Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక న్యూ కేటగిరి దిగవలసిన గిత్తని మీకు పరిచయం చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ గిత్త వచ్చేసరికండి రైతు పేరు తమలపాకుల నరేష్ గారండి. నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరి దిగవలసిన గిత్త అండి. రైట్ సైడ్ గిత్త రెండు పక్కల వస్తుందండి.
కట్టాలి చూడండి.
సైజ్ వచ్చేసరికండి అరవైన్నర ఉంటుందండి.